నమస్తే అండి. సహజంగా రాజకీయాల్లో ఎన్నికల సమయంలో అవగాహనకు రావడం చూస్తుంటారు. అదేంటో కానీ దశాబ్దాల పాటు ఒక రాజకీయ పార్టీని మరో రాజకీయ పార్టీ మోయడానికి ఎన్నో ఏళ్ల ముందే ఒప్పందం చేసుకోవడం మన ఆంధ్రప్రదేశ్లోనే చూస్తుంటాం. రాజకీయ వైచిత్రి అంటే ఇదే కాబోలు. మరి కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యక్తిగత ద్వేషంతో చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత ఆయన కుమారుడు లోకేష్ నాయకత్వాన్ని మోయడానికి జనసేన అధ్యక్షుడు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సిద్ధపడడం సొంత పార్టీ శ్రేణులను కూడా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఎంతసేపు ఆ రెండు సామాజిక వర్గాలైనా రాష్ట్రాన్ని పరిపాలించేది, మిగిలిన సామాజిక వర్గాలకు అధికారం దక్కకూడదా అని ఎన్నో సందర్భాల్లో ఆయన ప్రశ్నించారు. దీంతో తమ సామాజిక వర్గానికి చెందినటువంటి పవన్ కళ్యాణ్ను సీఎంగా చూడాలని కాపుల్లో బలమైనటువంటి ఆకాంక్ష కలిగింది. ఈ దఫా చంద్రబాబు నాయుడికి రాజకీయంగా మద్దతు ఇస్తే తర్వాత పవన్ కళ్యాణ్ను సీఎం చేయడానికి టీడీపీ అండగా నిలుస్తుంది అనేటటువంటి విధంగా కాపులు ఆశించారు. కానీ పవన్ మనసులో మాట మరోలో ఉందని కాపులు పసిగట్టలేకపోయారు. చంద్రబాబు తర్వాత ఆయన రాజకీయ వారసుడు లోకేష్ బాబును మోసేందుకు కూడా జనసేన సైనికులు, నాయకులు సిద్ధం కావాలని ఆయన స్పష్టమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. ఏడాది పాలన పూర్తయినటువంటి సందర్భంగా నిర్వహించినటువంటి సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు ప్రసంగిస్తూ జనసేన శ్రేణులకు షాక్ ఇచ్చింది ఆ ప్రసంగం. ఇకపై పవన్ను సీఎంగా చూడాలి అనేటటువంటి ఆకాంక్ష ఉంటే వాళ్ళు చంపుకోవాల్సిందే అనేటటువంటిది ఒక నిర్ణయానికి రావాల్సినటువంటి పరిస్థితి వాళ్ళని అభిమానులకి. చాలామందికి ఒక ఆలోచన ఉండొచ్చు, మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తుందేమో, వస్తే ఏమవుతుందో అని. జగన్ ప్రభుత్వం మళ్ళీ రాదు, రానివ్వము, మీకు భరోసా ఇస్తున్నా, మీకు నమ్మకంగా చెబుతున్నా, కూటమి ప్రభుత్వం 15-20 ఏళ్ళు అధికారంలో ఉండాలని మేము మాట్లాడుకున్నాము. ఈ ఐక్యత చెడగొట్టే పరిస్థితుల్లో నేను లేను, మేము ఎవరము కూడా లేము అని పవన్ కళ్యాణ్ తేల్చి చెప్పారు. తన పార్టీని ఎలా నడపాలనేటటువంటిది ఆయన ఇష్టం, తాము ఎలా నడుచుకోవాలనేది ఆయన అభిమానుల ఇష్టం. ఇంకా 15-20 ఏళ్ల పాటు తాము కలిసి ఉంటామని, అధికారం తమదే అని ఆయన అనడం విశేషం. కూటమిగా కలిసి ఉంటే అధికారం ఖాయమనేటటువంటి నమ్మకంతో పవన్ కళ్యాణ్ ఉన్నారు. అంటే కూటమిగా లేకపోతే ఆయన ఏమి చేయలేరు అనేటటువంటి విధంగా తేట తెల్లం అయినటువంటి విధంగా కనిపిస్తూ ఉన్నటువంటిది. అయితే ఐక్యత కూడా చెడగొట్టే పరిస్థితుల్లో నేను లేను, చెడగొట్టము అని చెప్పడం ద్వారా టీడీపీని మోస్తూనే ఉంటానని ఆయన బహిరంగంగానే చెప్పకనే చెబుతున్నట్టు అయింది కదా. ఈ నేపథ్యంలో పవన్ను రాజకీయంగా ఉన్నత స్థానంలో చూడాలని ఇంకా ఎవరైనా అభిమానులు అనుకుంటే ఆ కోరిక ఇప్పుడే చంపేసుకోవటం మంచిది అని అనుకుంటున్నారు. ఇంకెన్నాళ్ళైనా డిప్యూటీ సీఎం స్థాయికి మించి పవన్ ఎదిగే అవకాశం లేదని తనకు తానుగా చెప్పినట్లు అయింది. ఏమైనా వీలైతే కేంద్రంలో నుంచి మోడీ గారి ఆశీస్సులతో ఏమైనా కేంద్ర పదవులు ఏమైనా తీసుకుంటే ఏమో చెప్పలేం, కానీ ఇక్కడ వరకు అయితే ఇదే అని అనుకుంటున్నటువంటి విషయం. బాబును మాత్రమే కాదు, ఆయన వారసుడైనటువంటి చిన్నబాబును రాజకీయంగా భుజాలపైన మోయడానికి తాను ముందే ఒప్పందం కుదుర్చుకున్నట్టు చెప్పకనే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు ఆ సమావేశంలో. అయితే ఇక నిర్ణయించుకోవాల్సింది పవన్ అభిమానులు, జన సైనికులే. ఎందుకంటే ఎక్కడైనా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు తాను సీఎం కావాలనో లేదా మరి ఏదైనా ఉన్నత పదవిని అలంకరించాలని కోరుకుంటారు, అది సహజమే. కానీ తనకు మాత్రం నచ్చని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లోనూ సీఎం కానివ్వకూడదు అనేటటువంటి అక్కసుతో ఎల్లకాలం చంద్రబాబు ఆయన తనయుణ్ణి మోస్తానని చెప్పటం ఒక్క పవన్ కళ్యాణ్కే చెల్లుతుంది. వ్యక్తిగత ద్వేషంతో రాజకీయంగా తాను మాత్రమే కాకుండా తనను అభిమానించే కార్యకర్త